ప్రోగ్రాం ఎలా అవుతుందండి?
ఇక్కడ మూడు ఉన్నాయి భయ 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 ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి.
రామ్ పండు, రామ్ బంటు, రామ్ పండు.
ప్లీజ్ ముగ్గురు రండి ఇక్కడ.
చూడండి, ఒక్క వ్యక్తి గురుగారు నేను ఉన్నాను అని చకచక ఏం చేద్దాం, ఊరికే ఇదేమన్నా నెల క్రితం ప్లాన్ కాదండి, నాలుగైదు రోజుల క్రితం అనుకున్నాం.
భయ ఇక్కడ ఖాళీ భయ, ఇక్కడ ఖాళీ ఉంది, లేట్ అవుతుంది.
ఇలా అద్భుతంగా మీరు వచ్చారు.
ఒక ముగ్గురు, ఒక ముగ్గురు అమ్మా ప్లీజ్.
వారి యొక్క సహకారం ఇలాంటి రమేష్ అయ్యంగారు నాకు జిల్లాకు ఒకరు ఉంటే ఈ రెండు రాష్ట్రాలు రెండు రెండేళ్లలో మారతాయి, చూసుకోండి.
సార్ రండి
పట్నాయక్ ఇగో తర్వాత కాదు
పదహారు మర్చిపోయాను మళ్ళీ జూన్ పదహారు.
లేదు చూడండి ఒకసారి దగ్గర మీరు మీరు కాదు, చాలా చాలా ఇంపార్టెంట్, సాలిడ్, వ్యాలిడ్. మరి నుంచోనను దత్త మీరు పైకి చూడండి, వారికి మాకు హృదయాలు మ్యాచింగే కాదు, కింద ఫ్లోర్ కూడా మ్యాచింగ్, ఫ్లవర్స్ కూడా మ్యాచింగ్. చూడండి, ఈ ఈ అనౌన్స్మెంట్ ఏంటంటే, మనం ఇప్పుడు ఈ చిన్న సభ జరుపుకున్నాం, ఇది ప్రథమం. కానీ ప్రథమ వార్షికోత్సవం మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో లక్ష మందితో జరపబోతున్నాం. ఆవిర్భావ ప్రథమ వార్షికోత్సవం జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో వేలాది మంది మధ్యలో మహనీయులు రాష్ట్ర దేశ వ్యాప్తంగా వచ్చేటువంటి సాధు సంతుల మధ్యలో చాలా అద్భుతంగా, దివ్యంగా, భవ్యంగా, నభూతో భవిష్యతి అన్న తీరుగా యోగులు వస్తారు, యోధులు వస్తారు, వీరులు వస్తారు.
భగవద్గీత ఉందా స్వామి? భగవద్గీత ఉందా? లక్ష మందితోని భగవద్గీత చెయ్యాలి.
అలా అలా అలాంటిదే మనం చేద్దాం అమ్మా. ఇదా నేను sir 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 thank you sir, thank you.
sir, మీరు కూర్చోండి
అమ్మ గుర్తు చేశారు, నేను చెప్పాను సార్ నన్ను పొడవాలి లాస్ట్లో.
సార్, చూసారా
మనకి ఈయన ఊటు ఉత్సాహం మళ్ళీనా
సార్? సార్ ఇక్కడ ఉండండి. మళ్ళీ
స్వామి కంటిన్యూటీ, స్వామి కంటిన్యూటీ, స్వామి చేతులు ఎలా పెట్టారు?
లోపలేవా?
నో ప్రాబ్లం.
కంటిన్యూటీ.
అలాగా
డైరెక్షన్ చేంజ్ చేస్తున్నారు, దండ మారిపోయింది.
దండ పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
అంత మరీ గుర్తుపట్ట కంటిన్యూటీ అంటారా?
చూశారు కదా ఇప్పటిదాకా ప్రజల మనోభావాలు, ఉద్దేశాలు, రకరకాల విభిన్న మతాల వాళ్ళ యొక్క ఉద్దేశాలు. క్రైస్తవుడు వారి యొక్క మత నిష్టని ప్రకటించాడు, ఒక ముసల్మాన్ మహమ్మదీయుడు అతని యొక్క మతనిష్టని అతను వ్యక్తం చేశాడు. కానీ సామాన్య హిందువు ఏం మాట్లాడుతున్నాడో విన్నారు కదా, అన్ని మతాలు ఒకటే అని అబద్ధం చెబుతున్నాడు, గుడ్డిగా జీవిస్తున్నాడు. నిన్నగాక మొన్న అయింది బోనాల పండగ, అంతకుముందు నెల క్రితం అయింది బక్రీద్.
ఒక్క నిమిషం.
రంజాన్కి బక్రీద్కి రంజాన్కి బక్రీద్కి పంచిపెట్టినటువంటి హలీము తిన్నటువంటి హిందువులు ఉన్నారు, రంజాన్ ఇఫ్తార్ విందులిచ్చిన హిందువులు ఉన్నారు. మరి బోనం ఎత్తిన మీ బయ్యా ఎక్కడ్రా? కాబట్టి ఇంత చూస్తున్నా, ఇంత జరుగుతున్నా రేపు మన పరిస్థితి ఏమిటి అనే కనీస స్పృహ లేకపోతే నువ్వు కట్టిన బిల్డింగులు, నువ్వు దాచిన బంగారం, నీ బిడ్డలు, నీ ఆలి, ఆవిడ కట్టిన తాలి, నీ కొంప మొత్తం ఖాళీ. నిన్నెవ్వడు రక్షించడు, గుర్తుపెట్టుకో. దైవం కూడా దేవో దుర్బల ఘాతక అని చెప్తుంది. బలమున్నవాడే భగవంతుడికి ఇష్టమైన వాడవుతాడు. అందుకనే ఉపనిషత్ కూడా చెప్తుంది, బలం కలిగి ఉండాలి. బలం లేని వాడికి భగవంతుడు బలహీన బలహీనేన అలభ్య. కాబట్టి బలహీనత మరణము, స్వామి వివేకానంద చెప్పారు. బలమే జీవనము. కాబట్టి మనమంతా జీవిద్దాం, ఈ ధర్మం కోసం జీవిద్దాం, ఈ దేశం కోసం జీవిద్దాం, ఈ దేశ ధర్మాల కోసం మరణిద్దాం, మరణించి కూడా జీవిద్దాం. ఈ దేశం హిందుస్థాన్గా ఉన్నంత కాలం మాత్రమే ప్రపంచంలో ప్రశాంతత, ఆనందము, వికసిత హృదయాలు ఉంటాయి. ఒక్కసారి హిందువులు తగ్గిపోతే, మ్లేచ్ఛ మతాలు పెరిగిపోతే ఇక్కడ రాజ్యాంగం ఉండదు. వారి రాజ్యం వచ్చిన తర్వాత సుహృద్భావ వాతావరణం ఉండదు. నువ్వు నెత్తిని పెట్టుకుని మోసినటువంటి సెక్యులరిజం కూడా ఉండదు, ఉండబోదు. కావలితే పరిశీలన చెయ్యండి. చాలా రాష్ట్రాలు, పది రాష్ట్రాలలో హిందువులు మైనార్టీ అయ్యారు. అక్కడ ఇల్లు సామూహికంగా అమ్మబడుతున్నాయి, అమ్మాయిలు సామూహికంగా మానభంగం కావింపబడుతున్నారు. అది రేపు నీ ఇంటి దాకా వస్తుంది. ఏ మతమైనా ఒకటే అనేటువంటి పచ్చి పిచ్చి అబద్ధవాదాలతో నీ పక్కవాణ్ణి, నీ తోటివాణ్ణి చంపద్దు, చంపుకోవద్దు, నీ జీవితాన్ని బలి తీసుకోవద్దు. పాకిస్తాన్ ఒకప్పుడు ఉందా? బంగ్లాదేశ్ ఒకప్పుడు ఉందా?
ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు ఉందా? ఇప్పుడు ఆ దేశాల్లో హిందువులు ఉన్నారా? ఉంటే సగర్వంగా భారత్ మాతాకి అని పలకగలుగుతారా?
జై.
జై శ్రీరామ్ అనగలుగుతారా? ఒక్క ఒక్కసారి ఒక్కసారి నువ్వు మైనార్టీ అయిన తర్వాత నీ గణపతి నవరాత్రి జరుగుతుందా? తమిళనాడు ఉదాహరణ, కోర్టుకు వెళ్ళిందో తల్లి, సార్ మేము ఇక్కడ జరుపుకోలేకపోతున్నాము. కోర్టు ఎంత దిగజారిందంటే వాళ్ళ పర్మిషన్ తీసుకుని, వాళ్ళ మెజారిటీ కాబట్టి వాళ్ళు చేసుకోమంటే చేసుకో. ఎంత దిగజారడం ఇది, ఎంత దారుణం ఇది. కాబట్టి రేపు నువ్వు మైనార్టీ అయితే కోర్టులు కూడా రక్షించవు నిన్ను, రాజ్యాంగం కూడా రక్షించదు. కాబట్టి బలం బలం బలం, ఆరు రకాల బలాలు మాత్రమే ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, మన దేవాలయాల్ని, మన గోమాతల్ని రక్షిస్తాయి. ఆ బలాలు ఏమిటంటే శారీరక బలము, మానసిక బలము, ఆర్థిక బలము, సామాజిక బలము, ఆధ్యాత్మిక బలము, రాజకీయ బలము. ఆరు బలాలు ఉంటేనే, ఈ ఆరు బలాలు ఉంటేనే నువ్వు ఉంటావు, నువ్వు ఉంటేనే దేశం ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఇది హిందుస్థాన్. హిందుస్థాన్ అనే పదం కొత్తది అనుకోకండి, ఎవరో పుట్టించింది అనుకోకండి. సనాతన భారతదేశం, భారత్ అనే పదం వేదకాలం నుంచి ఉన్నటువంటిది. ఎవడో వేద వస్తే ఇది మారిపోదు. వాడు మార్చాలనుకుని మన గుళ్ళు కూల్చినా, మన దేవాలయాలు కాల్చినా, మన తల్లుల్ని ఎత్తుకుపోయినా, మన ఆవుల్ని చంపినా, ఇంకా మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుతూ జై శ్రీరామ్ అనగలుగుతున్నామంటే మన పూర్వీకుల యొక్క త్యాగాలు.
జై శ్రీ.
ఆ త్యాగాలు మర్చిపోకూడదండి. మీరు అన్ని పెద్ద త్యాగాలు చేయక్కర్లేదు, కొద్దిపాటి త్యాగం చేయండి, కొద్దిపాటి మీ భోగం వదులుకోండి. రోజు ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట, గంట మీ పిల్లలకి చెప్పండి, కుదిరితే పక్కింటి వాళ్ళకి చెప్పండి, ఇంకా కుదిరితే గుడిలోకి వెళ్ళి చెప్పండి. చెప్పడం రాదు అనుకుంటే గుడిలో, బడిలో, ప్రయాణంలో మీరు ఒక రామాయణమో భగవద్గీతో పుస్తకం పట్టుకుని చదవండి. అదే ప్రేరణ, అదే నివారణ. ఈ ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక ముందడుగు అవుతుంది.
క్రిస్టియన్స్ బైబిల్ చదవడం సార్ ఒక నిమిషం సార్, మీరు కింద కూర్చొని సార్ కెమెరా ఇది ఓకే.
బుద్ధులు, Thank you Patnaik. చూశారు కదా వాళ్ళ బుద్ధులు. వాళ్ళు వాళ్ళ మతం మాత్రమే ప్రపంచమంతా ఉండాలని వాళ్ళు ప్రకటిస్తున్నారు, పనిచేస్తున్నారు. మనం మాత్రమే అన్నీ ఉండాలి, అన్నీ ఒకటే అని అబద్ధాలు చెబుతున్నాం. అందరూ నీ సోదరులనే భావం నీ ఒక్కడికే ఉంది కాబట్టి నువ్వు భయ్యా అంటున్నావు. నిజంగా నువ్వు చెప్పేది నిజమైతే, నువ్వు అనుకున్నది నిజమైతే, వాళ్ళ మసీదుల్లో ఖాళీగా ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా వేస్తారేమో నీ భయ్యాలను అడుగు ఒకసారి.
ఆ చర్చిల్లో భజన చేసుకుంటాం, పిలుస్తారేమో అడుగు ఒకసారి. కాబట్టి గత ఫలితాలు చూసి బుద్ధి తెచ్చుకోకపోతే అవే పునరావృతమవుతాయి, గుర్తుపెట్టుకోండి. మరోసారి భారత్ ఖండించబడకూడదు అంటే హిందువులు కలిసి ఉండాలి, హిందువులుగా ఉండాలి, ఈ హిందుస్థాన్ని కాపాడాలి. అందుకోసం అఖండ భారత్ మనం సాధిస్తామో లేదో, ఉన్న భారత్ ఖండితం కాకుండా ఉండడానికి మనమంతా కలిసి ఉందామా వద్దా? కలిసి నడుద్దామా వద్దా? మాట్లాడదామా వద్దా? ప్రశ్నిద్దామా వద్దా? సమయం వచ్చినప్పుడు ఎదిరిద్దామా వద్దా? దీనికోసం ఒక్క అటెంప్ట్ చేయండి, ఒక్క ప్రతిజ్ఞ చేయండి, చేతులు పెట్టి. హిందువుగా పుట్టిన నేను,
హిందువుగా పుట్టిన నేను,
హిందువుగా జీవిస్తున్న నేను, ఈ హిందుస్థాన్ని కాపాడుకోవడానికి,
హిందువుగా జీవిస్తున్న నేను హిందుస్థాన్ కాపాడుకోవడానికి,
సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి
సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి హిందువుల దగ్గరే కొంటాను,
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను,
హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే, జై హింద్.
మాతరం మాతరం మాతరం. జై హింద్.
ఇంకేంటి? ఇంకా లేదు, ఇంకా లేదు, అయింది మళ్ళీ. నానా నానా ఇంకా too much. Thank love you నాన్న. ఏం పేరు మీ పేరు?
నేషనల్.